ఐపీఎల్ 2025 సీజన్లో సోమవారం నాటి మ్యాచ్లో గుజరాత్ అలాగే కోల్కతా జట్లు తలపడ్డాయి. అయితే ఇక ఈ మ్యాచ్లో ఏకంగా 39 పరుగుల తేడాతో కోల్కతా జట్టు ఓటమి పాలైంది. సొంత గడ్డ పైన కూడా కోల్కతా జట్టు రాణించలేకపోయింది. గుజరాత్ జట్టుకు బ్యాక్ టు బ్యాక్ విజయాలు రావడంతో ఇక అగ్రస్థానంలోకి వెళ్ళి కూర్చుంది గుజరాత్ జట్టు. ఇక గెలిచిన అనంతరం శుభ్మన్ గిల్ చాలా ఎమోషనల్ అయిపోయాడు. అసలు ఇంతకీ శుభ్మన్ గిల్ ఏమన్నాడంటే, ఈరోజు ఎంత ఆనందంగా ఉందో చెప్పడానికి అర్థం కావడం లేదు. ఎందుకంటే వరుసగా మేము 2 మ్యాచ్లు గెలిచాము. ఇక ఈ 2 మ్యాచ్లు కూడా మా పాయింట్స్ పట్టికలో ఊహించని విధంగా మార్పు తీసుకొస్తాయి. అయితే ఇటువంటి క్లిష్టమైన సమయంలో 2 వరుసగా విజయాలు, అది కూడా అత్యద్భుతమైన రన్ రేట్తో సాధించాము అంటే మా జట్టుకి ఇది చాలా కలిసి వచ్చే విషయం. అయితే ఈరోజు ఈడెన్ గార్డెన్స్లో అంటే కోల్కతా జట్టు సొంత గడ్డపై ఆడుతుంది అంటే ఖచ్చితంగా మేము ఎంతో కృషి చేయాలని అనుకున్నాం. దానికి తగ్గట్టుగానే వ్యూహాలు రచించాలనుకున్నాం. ఆఖరి వరకు క్రీజ్లో ఉండాలి లేదా ఆ చివరి వరకు పోరాడాలి అన్న విషయం అయితే మేము ఎక్కువగా ఆలోచించలేదు. కానీ మ్యాచ్ని ఎంత లోతుగా తీసుకువెళ్ళాలి, ఎంత మంచి క్రికెట్ ఆడాలన్న విషయం మాత్రమే మేము ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాము. అంతేకాకుండా ఈరోజు చాలా ఎమోషన్స్ అన్నీ కూడా బయటకు వచ్చాయి. వెంకటేష్ అయ్యర్ వికెట్ పడ్డ తర్వాత అసలైన నా రియల్ సెలబ్రేషన్స్ నిజానికి చాలా అరుదుగా చూస్తుంటారు. అది ఈ సమయంలో బయటపడింది. అయితే ఎప్పుడూ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పులు చేస్తుంటారు. ఈరోజు బౌలింగ్లో మేము కూడా కొన్ని తప్పులు చేశాం. కాకపోతే నేను ఒకటే విషయం చెప్పాలనుకుంటున్నాను, ఎవ్వరూ కూడా క్రికెట్లో పర్ఫెక్ట్ గేమ్ ఆడరు. కానీ గెలవడానికి దారులు చూసుకుంటే అది చాలా మంచి విషయం. ఎందుకంటే అప్పుడే పర్ఫెక్ట్ గేమ్ అనేది ఒకటి తర్వాత ఒకటి బయటకు వస్తుంటుంది. మేము ఈ మ్యాచ్లో ముందు నుంచి కూడా ముందంజలోనే ఉన్నాం. గేమ్ పైన ఆధిపత్యాన్ని కొనసాగిస్తూనే ఉన్నాము. అయితే ఇక అదే ఈరోజు కూడా జరిగింది. మేము కూడా బ్యాటింగ్లో ఇంకొక 10-15 పరుగులు చేసి ఉంటే బాగుండేది. కానీ పిచ్ ప్రభావమే అలా ఉంది. దానికి తోడు కోల్కతా బౌలర్లు కూడా కొంతవరకు మా మీద ఒత్తిడి తీసుకొచ్చారు అంటూ చెప్పుకొచ్చాడు. ఏది ఏమైనప్పటికీ కూడా గుజరాత్ జట్టు మాత్రం అండర్ డాగ్స్ లాగా అస్సలు చడి చప్పుడు హడావిడి గోల ఏమీ లేకుండా కామ్గా పాయింట్ల పట్టికలో ఫస్ట్ స్థానానికి వెళ్ళిపోయి కూర్చుంది. అయితే అదేదో సినిమా డైలాగ్ చెప్పినట్టుగా క్లాస్లో ఉంటే ప్రతి ఒక్కరూ ఆన్సర్ చేస్తారు, ఎగ్జామ్లో రాసిన వాడే అసలైన విన్నర్ అన్నట్టుగా ఇక్కడ గుజరాత్ జట్టు కూడా కబుర్లేమి చెప్పకుండా చక్కగా మ్యాచ్లన్నీ గెలిచేసి ప్లే ఆఫ్ జట్టును కన్ఫర్మ్ చేసుకుంది.